అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాము. ఇది టిఫిన్ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ రైసులో కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మనం ఈరోజు రెడీ చేసుకుందాము. అయితే రోజు ఫస్ట్ మనం ఇగోండి కొత్తిమీర కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటీలో ఒక ఐదు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అల్లం ముక్క, ఎల్లుల్లి, చిన్న చింతపండు, చ తర్వాత ఏమొచ్చి శనగపప్పు, తాలింపుకేమొచ్చి పోపులు, కరివేపాకు, జీలకర్ర తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం రెడీ చేసే విధానం చూద్దాము. చాలా simple ga చేసేసుకోవచ్చు అండి. మనకి చట్నీల కోసం ఆలోచించకుండా చాలా చక్కగా రెడీ చేయొచ్చు. టిఫిన్లోకి, రైస్ ఏదైనా సరే ఏదైనా చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి మనం ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందు పచ్చిమిరపకాయలు వేపుకుందామండి. చాలా జాగ్రత్తగా ఉందండి, నాకు కూడా అది పేలిందండి, సురుక్కుమని కాలింది. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి నెమ్మదిగా ఇవి వేపుకోండి. చూసారు కదా, ఇవి వేపిపోయి అవి వైట్గా మారాయి కొంచెం, అంటే ఇవి వేగినట్లు లెక్క. అవి వేగిన తర్వాత మిగతావన్నీ వేసుకోవచ్చండి. పోపులన్నీ వేసేసుకుందాము. శనగపప్పు వేసుకుందాము. చూసారు కదా, అవి వేపేసుకుందాము. అవి వేగిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ముందుగానే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఎల్లుల్లిపాయలు ఒక ఐదు ఎల్లుల్లిపాయలు రెమ్మలు తీసేసి పెట్టుకున్నానండి. అది కూడా చక్కగా వేగే వరకు వేపించేసుకుందాము. చూసారు కదా, కొంచెం వేగిపోయాయి అవి. తర్వాత అల్లం ముక్కలు ఒక నాలుగు చిన్న అల్లం ముక్కలు నాలుగు వేసుకున్నానండి. అవి కూడా చక్కగా వేపేసుకుందాము. ఈ లోపు మనం కొత్తిమీర అన్నీ కడిగేసి పక్కన కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. టమాటీలు కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఉంచుకుందాం. ఒక జీలకర్ర వేసేసాను, అది వేపేద్దాం. లాస్ట్లో వేయండి, ముందుగా వేస్తే మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఇగోండి వేగిపోయి కదా, రెడీ అయిపోయి. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాను. ఇవ్వండి, దాన్ని చక్కగా వేపేసుకుందాము. ఒక కట్ట తీసుకున్నానండి కొత్తిమీర, ఒక టెన్ రూపీస్ కట్ట తీసుకున్నాను. తర్వాత టమాటీలు ఒక ఐదు తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి పెట్టుకుని ఎర్రగా ఉండాలి టమాటీ, పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. మన టిఫిన్లోకి కానీ రైస్ అన్నిటికీ బాగుంటుంది అండి. ఇవి ఏగిపోతున్నాయి కదా, చక్కగా వేపేసుకుందాము. ఇగోండి దగ్గర అయిపోయింది, చక్కగా వేగిపోయింది కదా. కాడలతోనే కట్ చేసుకోండి, బాగానే ఉంటుంది. చక్కగాన ఆకులు తీయాల్సిన అవసరం లేదు. ఇగోండి టమాటీలు
చూసారు కదా, చక్కగా ఎగిపోతున్నాయి. కలిపేసుకుందాము.
చూసారు కదా, సాల్ట్ వేసేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి. మగ్గితే కొంచెం అయిపోద్ది పచ్చడి. దానికి సరిపడంతా మీరు అంతనా చూసుకొని వేసుకోండి. ఇంకా అది దగ్గర మగ్గిపోయిన తర్వాత ఇంకా మిక్సీ చేసేసుకోవడమే, ఇంకా రెడీ అయిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి, చక్కగా మగ్గిపోతుంది. చిటికెడు పసుపు వేసుకున్నాను. ప్రతి దాంట్లో కూడా పసుపు వేసుకోండి, చాలా మంచిది. అందుకు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాము. కలిపేసేసి ఇంకా ఇంకా దగ్గర చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, చక్కగా మెత్తగా అయిపోయింది. టమాటీలు వేగిపోయినట్టే. ఇంకా ఈ పచ్చడిని చక్కగా తీసేసి చల్లారి పెట్టేసుకొని మనం మిక్సీ చేసేసుకుందాము. టేస్ట్ కూడా చూసుకోండి, ఉప్పు సరిపోయింది ఏదో ఒకసారి చూసుకోండి. మిక్సీలోని మిక్సీలో వేసేసుకున్నాను అంతానా. తర్వాత చిన్న చింతపండు, అది టేస్ట్ కోసం వేసుకోవాలండి. ఒక చిన్న అల్లికాయ అంతా, అంటే పచ్చడి బట్టి మనం దాన్ని వేసుకోవాలి. అవ్వండి, మీకు చూపిస్తున్నాను కదా. వేసేసి దాంతో పాటుగా చక్కగా మిక్సీ తిప్పేస్తే మనకి చక్కగా రెడీ అయిపోతుందండి పచ్చడి. చక్కగా ఇగోండి చూడండి, రెడీ అయిపోయింది. దాన్ని పోపు పెట్టేసుకుందాం. ఇంకా చక్కగాన ఆల్రెడీ నేను ముందే రెడీ చేసి ఉంచుకున్నాను కదా పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు పచ్చడి బట్టి పోపు పెట్టుకొని దాన్ని పోపు వేసేసుకుందాము. నూనె మరిగింది కదా, ఇప్పుడు పోపులు వేసేసాను. అందులోని ఎండుమిరపకాయలు ఒక మూడు వేసాను. కరివేపాకు వేసేసి చక్కగా కలిపేసి మనం మాడిపోయినకంటే చూసుకోండి. పోపు మాడిపోయిందంటే టేస్ట్ మారిపోతుంది. పోపు టేస్ట్ ఎక్కువ, దానికి పోపు వల్లే రుచి వస్తుంది.
అందువల్ల పోపుని చూసుకోండి జాగ్రత్తగాన. ఇంతకుమించి ఏగిపోయినట్టేనండి. మిరపకాయ కలర్ మారకముందే మనం దాన్ని దించేసి పచ్చడిలో దాంట్లో తీసి పెట్టుకున్న పచ్చడిలో వేసేసుకుందాము. ఇక నేను అందులో తీసి పెట్టేసుకున్నాను. ఇక పోపు వేసేసాను. ఇంకా రెడీ అయిపోయినట్టే. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి. ఎంతో చక్కటి టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి
సూపర్గా ఉంది కదా. మీరు రెడీ చేసేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you very much అండి అందరికీ.